నేను నిందితులని మీ పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ఎందుకు జాయిన్ చేసుకున్నారు, ఇది కరెక్టా కాదా అని అడిగితే దాడి చేస్తారా? లీగల్గా దాడి చేస్తారా? ఏం సార్ నా మీద ఏంటి ఇంకోసారి ఇలా చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, బెదిరిస్తున్నారా ఏంటి? ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు అన్నాడు, బెదిరిస్తున్నారా నా కొడకల్లారా, గొంతు మీద కాలేసి తొక్కుతా ఒక్కనే వస్తారని పవన్ కళ్యాణ్ గారు. నేను అంత మాట అనలేను, ఎందుకంటే నేను సినిమా యాక్టర్ని కాదు కాబట్టి. బట్ నేను ఒక మాట అయితే చెప్తా, నేను మాట్లాడేదానికి మీరు ఎదురుదాడి చేయకుండా సమాధానం చెప్పండి. మీది ఒక పార్టీ 100% స్ట్రైక్ రేట్ ఉన్న పార్టీ. పాప 2011లో పార్టీ పెట్టి 2014 వరకు పోటీ చేయకుండా ఒక పార్టీకి మద్దతు ఇచ్చి 2019లో 5 పార్టీలతో కలిసి పోటీ చేసి 2024లో ఎమ్మెల్యే అయినటువంటి స్ట్రైక్ రేట్ మీది. నాదంత స్ట్రైక్ రేట్ లేదు సార్. నేను 2022లో పార్టీ పెట్టాను, 2024లో కంటెస్ట్ చేశాను, నాతో పాటుగా ఇంకొక 111 మందిని కంటెస్ట్ చేయించాను. ఒక చిన్న పార్టీ పెట్టుకొని అడుగులో అడుగు అడుగులో అడుగేసుకుంటూ 100, 200, 300 ఓట్లు తెచ్చుకున్న ప్రయత్నం చేస్తున్నాను సార్ నేను. అంతేగాని నేను పార్టీ పెట్టి మద్దతు ఇవ్వకుండా టెంట్ హౌస్ సామాన్ లాగా ఇంకొకటికి వెళ్ళి మద్దతు ఇవ్వలే. 2011లో పార్టీ పెట్టి 2014లో ఒకటికి మద్దతు ఇచ్చి 2014 నుంచి 2019 వరకు 23 పార్టీలతోటి మద్దతు పెట్టుకుని 2019లో 4% ఓటు తెచ్చుకొని 2 చోట్ల ఓడిపోయి 2024లో ఎమ్మెల్యే అయ్యి ఉప ముఖ్యమంత్రి అయినాం. మరి మీ అంత స్ట్రైక్ రేట్ మాకు ఉండొద్దా? శివశంకర్ గారు అనటం ఎందుకు, అనిపించుకోవటం ఎందుకు చెప్పండి? మీరు విఘ్నులు, చదువుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగం చేసి వచ్చారు. నేను కూడా కాస్త కూస్తో మీ అంత గొప్ప ఉద్యోగం చెప్పను, ఎంతో చిన్న చేతగా ఉద్యోగం చేశాను. ఆ పక్కన కూర్చున్న వాళ్ళు మరి ఏం చదువుకున్నారో నాకు తెలియదు. మన ఇద్దరం కలిసి కొన్ని వందల డిబేట్లో పాల్గొన్న ప్రభుత్వం మీద పోరాటం చేశాం. కాస్త విఘ్నతతోటి మాట్లాడాం. వ్యక్తిగతమైన దోషణలు చేస్తే నాకు రాదా వ్యక్తిగతమైన దోషణలు చేయటం? నీకంటే మీ నాయకుడి కంటే 1000 రెట్లు అద్భుతంగా అనర్గళంగా విమర్శలు చేయగలుగుతా. ఏం పీకలేరు మీరు, అది కూడా చెప్తున్నా, ఏమీ పీకలేరు. జనసేన పార్టీ భయపెడితే భయపడేవాడు ఎవడు లేడు ఇక్కడ. నేను మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా, ఏం చేసుకుంటారో చేసుకోండి. తిక్కరేగిందనుకోండి మీ జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చేస్తాను డైరెక్ట్గా. భయపెట్టాలని చూడమాకండి, భయపడేవాడు ఎవ్వడు లేడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను అధికారికంగా ఆధారాలతోటి మాట్లాడుతున్నా, మీరు దీనికి సమాధానం చెప్పండి. ఇతను ఎందుకు జాయిన్ చేసుకున్నారు మీ పార్టీలో? ఎందుకు నాదెండ్ల మనోహరు గొడవ గొడవ చేసి అతన్ని కలిసి అతన్ని పార్టీలోకి ఆహ్వానించి పార్టీలో జాయిన్ చేసుకున్నాడు? సమాధానం చెప్పండి దీనికి. ఆ కుటుంబానికి న్యాయం చేయండి. సరే సార్ నేను ఎదవనే, ఓకే, ఆ కుటుంబానికి న్యాయం చేయండి. అటు దోషులను ఎవరన్నా పట్టుకోండి. ఆ కుటుంబంలో అమ్మ ఇదిగో పలానా వాళ్ళు, మీరే ఉప ముఖ్యమంత్రి కదా, ఎస్పీతో మాట్లాడండి, ఆ దోషులను పట్టుకోండి. అమ్మ ఇదిగో ఇతను దోషి, మీ అబ్బాయిని చంపింది ఇతనే అని చెప్పి ఆ తల్లికి చూపించండి. ఆ రోజు నుంచి జనసేన పార్టీ గురించి, ఈ కేసు గురించి నేను ఒక్క మాట మాట్లాడితే మీరు ఏం మాట్లాడినా నేను యాక్సెప్ట్ చేస్తాను.
మీరు ఈ కేసులో న్యాయం చేసేంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటా, మాట్లాడుతా. ఎందుకు అంటే చేయగలిగిన స్థానంలో ఉంది మీరే కాబట్టి. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారిని అనలేనే, సీదిరి అప్పలరాజుని అనలేనే. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడారు, బాగానే ఉంది. మరి నేను ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అనధికారిక ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు. వీళ్ళందరికీ న్యాయం చేస్తారని నారా లోకేష్ మత్స్యకారు కుటుంబానికి కొన్ని లక్షల మందిగా ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు అవన్నీ పాపం చేపలు పట్టుకుని ఏదో చిన్న చిన్న బతుకు బతుకుతే మీ అంత తెలివితేటలు వాళ్ళకి లేవు సార్. వాళ్ళు న్యాయం పరంగా న్యాయం కోసం పోరాడుతున్నారు. ఆ తల్లి పొద్దున్న తింటే మధ్యాహ్నానికి కూడా ఉంటాయో లేవో పరిస్థితులు ఆ కుటుంబం. ఇంత అలాంటి పరిస్థితులు ఒక పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఒక నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు, ఒక నారా లోకేష్ గారు వచ్చారు, ఒక గౌతు శిరీష గారు వచ్చారు, ఒక శివశంకర్ గారు వచ్చారు, బొలిశెట్టి సత్య గారు వచ్చారు. ఇంతమంది ప్రముఖమైన నాయకులు వచ్చారని ఎంత ఆనందపడి ఉంటారు వాళ్ళు. ఆహా, మాకు న్యాయం దొరుకుతుంది, మా అబ్బాయిని చంపిన వాళ్ళు ఎవరో తెలుసుకుంటారని ఎంత బాధ, ఎంత ఆనందపడి ఉంటారు. వాళ్ళందరి నమ్మకాన్ని 100 కోట్లకు తాకట్టు పెట్టేసేసి ఈ అక్యూజ్డ్ని మీ దాంట్లో జాయిన్ చేసేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు పార్టీ ఫండ్ తీసేసుకొని కేసును క్లోజ్ చేస్తారా సార్? అదేమనంటే ఈ కేసును మొదటి నుంచి నడిపించింది మేమే, నడిపించారు. Yes, I appreciate you and I appreciate your party and I'm welcoming every effort that your party made to resolve the Nagesh murder case. But you continue the same fight. Why you stopped all of sudden 2024? What prevent your party to addressing the issue? What's prevent? Why you people are not even talking about the case from 2024 and for the last 16 months నుంచి why you people are not addressed the issue? This is the need of the hour to address the issue, because పోలీసులు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అక్కడ మర్డరే జరగలేదు, అసలు అక్కడ శవమే లేదు, అసలు ఇదంతా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అని కేసు క్లోజ్ చేస్తే ఎక్కడికి వెళ్తారు బాధితులు చెప్పండి సార్? శివశంకర్ గారు, మీరు చదువుకున్న వాళ్ళు, నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, మీరు చెప్పండి. మీ అధినాయకుడి కంటే అర్థం కాదు, ప్రొటెస్ట్ రిపోర్ట్ అంటే ఏం తెలీదు, అదంటే ఏం తెలీదు, ఎఫ్ఐఆర్ ఏ పాప ఆయనకున్న స్థాయి, ఆయనకున్న బిజీలో ఆయన ఆ చెగోవేర వ్యవహారాల్లో ఆయన కొంచెం వ్యవహారం ఉంటుంది కాబట్టి ఆయనకు కాదు, అర్థం కాదు. మీకేమైంది సార్? మీరు చదువుకున్న వాళ్ళేగా. పోలీసులు ఈ కేసుని ఎందుకు క్లోజ్ చేశారు? అక్కడ మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ని ఒక మర్డర్ కేసుని క్లోజ్ చేయొచ్చా? క్లోజ్ చేయొచ్చా సార్? పోనీ నిందితులు ఎవరో దొరకలేదని చెప్పండి, నో ప్రాబ్లం. నిందితులు దొరకలేదు, ఎవిడెన్స్ దొరకలేదు, ఎవిడెన్స్ లేదు కాబట్టి lack of evidence case will be close. Where is the question of mistake of fact? Is the fact is that a bloody person was died is the fact. Where is the mistake of fact?
At 19 years old, a poor guy was being killed by the college management. This is a fact. And you, your party, your president has acknowledged this said fact. కాదు అని మేమంటే ఎదవలం. మాకు 471 ఓట్లు వచ్చినాయి. మేము అన్ని చోట్ల ఓడిపోయిన వాళ్ళు. మేము సూట్లు వేసుకొని, అద్దెకు తీసుకొచ్చిన సూట్లు వేసుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ప్యాకేజీల కోసం మాట్లాడతాం. మీరు మాత్రం తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని బాధితుల దగ్గరికి వెళ్ళి ఆహా ఓహో అని చెప్పి సినిమా స్టంట్లు చేసి 4 రోజుల తర్వాత పోరాటం చేసి బయటకు వచ్చి నిందితులను మీ పార్టీలో జాయిన్ చేసుకొని చక్కగా అద్భుతంగా ఒక 10 కోట్లు, 20 కోట్లు, 100 కోట్లు తీసుకొని పార్టీ అకౌంట్లో వేసుకుంటే మీరు సత్యహరిశ్చంద్రులు, మీరు నీతిమంతులు. ఇది కానీ ఎందుకంటే మీ అంత తెలివితేటలు మాకు లేవు కదా సార్. మీ అంత తెలివితేటలు మాకుంటే ఎప్పుడో సుగాలి ప్రీతి కేసుని అమ్మేద్దాం మీకులాగే. సుగాలి ప్రీతి కేసుని ఎందుకు మధ్యలో వకాలత్తు విడిచిపెట్టావా? మీలాంటి ఎదవలందరూ వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి జడా శ్రావణ్ కుమార్ అమ్ముడు పోయినాడు అని చెప్పి మీలాంటి ఎదవలు ఆ కేసును కొనుక్కోవటం కోసం స్టంట్లు, సినిమా స్టంట్లు. ఇప్పుడు ఈ నగేష్ కేసుని ఎట్లా అయితే కొనుక్కున్నారో సుగాలి ప్రీతి కేసులోంచి నన్ను పక్కకు తప్పించడానికి మీరు ఆడినటువంటి మచిలీపట్నంలో ఒక లాయర్ ఉంటాడు, ఆ ఎదవ వీళ్ళందరూ వాడినటువంటి డ్రామా వెళ్ళి ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి కేసు అడ్రస్ చేయాలనుకుంటున్నారు, జడా శ్రవణ్ కుమార్ పక్కకి వెళ్ళాలి అంటే జడా శ్రవణ్ కుమార్ మీద బురద చల్లాలి, జడా శ్రవణ్ కుమార్ 10 కోట్లు తీసుకున్నాడు, 20 కోట్లు తీసుకున్నాడు, 25 లక్షలు తీసుకున్నాడు, ఆ తల్లికి అబద్ధాలు చెప్పి ఆ తల్లిని నా మీద గుసిగొలిపి ఆ కేసు నాకు నమ్మకం లేదండి మీ మీద అంటే నేను కేసు చేయమంటారా? ఒక లాయర్ దగ్గరికి ఒక క్లయింట్ వచ్చి సార్ మీ మీద నాకు నమ్మకం లేదు, మా కేసుని మీరు వాదించడం మాకు ఇష్టం లేదు అంటే లేదు లేదు నేనే వాదిస్తానని చెప్పమంటారా? కామన్ సెన్స్ ఉందా నీకేమైనా? ఎందుకు వదిలేసావు మధ్యలో కేసు? ఎస్ వదిలేసా, నిజాయితీ కాబట్టి వదిలేసా. తల్లికి నమ్మకం లేదు కాబట్టి అమ్మ తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చిన లాయర్ దగ్గర చేయించుకో, పవన్ కళ్యాణ్ గారు నీకు న్యాయం చేస్తాను అంటున్నాడు కదా, న్యాయం చేయించుకోమని ఆ రోజు 2021లో కేసు వదిలేసిన. నేను వదిలేసిన కేసుని మీరు తీసుకొని పెద్ద పొడిచేశారు. 25 సంవత్సరాల వరకు ఏం పొడిచారా మీరు? నా దగ్గర నుంచి కేసు తీసుకొని 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది, ఏం పొడిచేశారు మీరు? మీ పార్టీ ఏం పొడిచేసింది? ఆ తల్లికి ఏం న్యాయం చేసింది? వీటికి ఆన్సర్ చేయండి ముందు. నగేష్ కేసులో మేమే, మొబైల్ నగేష్ కేసులో మేమే కేసులు వేసాం. ఏం పీకారు కేసులు వేసి చివరికి ఏం పీకారంటే ఈ కేసుని క్లోజ్ చేస్తూ పోలీసులు ఛార్జ్షీట్ వేస్తే మెజిస్ట్రేట్ పిచ్చి పిచ్చి వేషాలు మాకండి, ఆ కేసు రీఓపెన్ చేయండి, రీఓపెన్ చేసి ఆ కేసుని ఇమీడియట్గా మళ్ళీ కేసుని రీఇన్వెస్టిగేషన్ చేసి ఎవ్రీ వీక్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ నాకు సబ్మిట్ చేయమంటే వీళ్ళు చూడండి సార్, 17/10/2025 మొన్న ఒక 10 రోజుల క్రితం రిపోర్ట్ ఏమనేసారు చూడండి. With due respect, I humbly submit that I have completed the investigation in this case and forwarded the CD file to the legal advisor for opinion on the investigation. Soon after receipt of the opinion, I will proceed further. ఇప్పుడు కూడా రీఓపెన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయమన్న ఆర్డర్ మీద కూడా మళ్ళీ పాత ఛార్జ్షీటే కేసు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద తీసేసి కాపీ పేస్ట్ చేసేసి క్లోజ్ చేసి మళ్ళీ కోర్టులో పడేశారు. ఇప్పుడు మీరు ఏం చేస్తారో నేను చూస్తా. శివశంకర్ గారు, జనసేన పార్టీ గురించి మాట్లాడేటువంటి అధికార ప్రతినిధులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఈ కేసు పోలీస్ రిపోర్ట్లు ఛార్జ్షీట్ రిఫర్ చేశారు కాబట్టి, మళ్ళీ కేసు రీఇన్వెస్టిగేషన్ చేసినా రిఫర్ చేశారు కాబట్టి మీరు ఏమి పొడుస్తారో నేను చూస్తా. ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఈ కుటుంబాన్ని కలవటానికి నేను వెళ్తున్నా, ఆ కుటుంబాన్ని కలుస్తా, ఈ కేసులో సిబిఐ విచారణ కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తా. ఎందుకు అంటే ఈ కేసులో డిప్యూటీ సీఎం చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు, జనసేన పార్టీలో ఈ నిందితులు ఉన్నంత వరకు ఈ కేసులో న్యాయం జరగదు ఈ పోలీసులతోటి. It is my firm feeling, my firm firm opinion. This case should be investigated by the Central Bureau of Investigation at any cost, because police constantly mistake of fact, mistake of fact, mistake of fact అంటే ఏం చేస్తారు మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత? లేదా వాలంటీర్గా మీరే సిబిఐకి కేసును ఇన్వెస్టిగేషన్ చేయమని అప్పచెప్పండి. మువ్వల నగేష్ కేసులో the fact should known to his mother who killed Muvvala Nagesh, and the fact should known to even public. అవి వదిలేసి నా మీద పడితే ఉపయోగం ఏంటుంది సార్? మళ్ళీ దీని మీద మీరు ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెడతా. మీరు ఎంత దూరం వెళ్తే నేను అంత దూరం వెళ్తా. Better stop here. కుటుంబానికి న్యాయం చేయండి. నా మీద ఉపయోగం ఏముంది? నేను చేసుకునేది నేను ఏదో ఓ పొలిటికల్ పార్టీగా నేను చేస్తా, ఓ పొలిటికల్ పార్టీగా నేను వెళ్తా, వాళ్ళకి నాకు తగిన న్యాయం ఏదో నేను చేస్తా. ఎందుకంటే మాకు తెలిసింది న్యాయం చేయటమే, అమ్ముడుపోవటం మాకు తెలియదు. సో కాబట్టి విఘ్నులైనటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, మన ముగ్గురు మాట్లాడినటువంటి చైర్మన్లకి, జనసేన వారికి, తెలుగుదేశం వారికి, నాలాంటి వాళ్ళని ట్రోల్ చేసి పెద్దవాడిని చేయటం తప్ప ఏం ఉపయోగం ఉండదు మీకు. సో కాబట్టి దయచేసి మువ్వల నగేష్కి, సుగాలి ప్రీతికి న్యాయం చేయండి. వాళ్ళు ఏం కోట్లు అడగటం లేదు, న్యాయం అడుగుతున్నారు. న్యాయం అడుగుతున్నారు. న్యాయం చేస్తాను అని ఆ రెండు కేసుల్ని ముందుకొని హత్తుకొని తల్లిదండ్రులను ముద్దులు పెట్టుకొని సినిమా స్టంట్లు చేసిన పవన్ కళ్యాణ్ గారు దానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నారు కాబట్టి వారినే అడుగుతున్నారు వాళ్ళు చేయమని. చేయండి, మంచి చేయండి. ప్రజలు మీకు మంచి అధికారం ఇచ్చారు, ఆ అధికారాన్ని ఉపయోగించుకొని మళ్ళీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేయండి. కానీ చేపలు చీట్లు పట్టుకొని మళ్ళీ అధికారంలో ఓట్లు అడగటానికి వస్తే ఎగబడేటట్టు చేసుకోమాకండి. ఎందుకంటే అఫ్కోర్స్ రోజుకు 5 కోట్లు తీసుకుంటున్నారు, నెలకి 150 కోట్లు తీసుకుంటున్నారు అనగానే గోల గోల.
మరి ప్యాకేజ్ తీసుకుంటున్నారు అని నా మీద అభియోగాలు చేసినప్పుడు మరి దానికేమి మీ దగ్గర ఆధారం ఉందో నాకు అర్థం కావటంలా. సో కాబట్టి నా మీద అనవసరంగా పోరాటం, ఆరాటం, ఉబలాటం పడే కంటే ఈ కాన్సన్ట్రేషన్ ఏదో పరిపాలన మీద, కాస్త ప్రజల మీద, బాధితుల మీద పెడితే బాగుంటుందనేది నేను వారికి ఒక ఉచిత సలహా ఇస్తూ, ఫైనల్గా విజయ్ కుమార్, మీరు చర్చికి రమ్మని ఎవరో ఇచ్చారు. జనసేన పార్టీ కార్యాలయంలో చర్చ ఏర్పాటు చేస్తే అక్కడికి ఇక్కడికి ఎందుకు, అక్కడికి నేనే వస్తా. మీరు టైం చెప్పి డేట్ చెప్తే నేను వస్తాను, చర్చిలో పాల్గొందాం. ఎవరో వద్దు, మీ పార్టీ తరపు నుంచి ఎవరో ఒకళ్ళ అధికార ప్రతినిధి రండి, నేను వస్తాను చర్చికి. మీరే డిసైడ్ చేసుకునే ఎవరో, మా తరపు నుంచి నేనే వస్తాను, చర్చించుకుందాం, ప్రజాస్వామ్యబద్ధంగా చర్చించుకుందాం. ఎందుకు వ్యక్తిగతమైన దోషంలు ఎందుకు? డాక్యుమెంట్లతో మాట్లాడదాం. నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, మీ దగ్గర డాక్యుమెంట్లు దండి, డాక్యుమెంట్లతో మాట్లాడదాం, లైవ్ పెడదాం, ప్రజలు చూస్తారు. సో కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇలాంటివన్నీ మాట్లాడే మాటలు రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించమని, ప్రజల్ని ఈ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను వంచేటువంటి పార్టీలని, నాయకుల్ని నమ్మొద్దు అని, సినిమా స్టార్లుగా, రియల్ స్టార్లుగా ఉన్న వాళ్ళు రియల్ స్టార్లమని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు ప్రజలని, ప్రజల యొక్క మనోభావాల్ని, ప్రజల ఎమోషన్స్తో ఆడుకునేటువంటి వ్యక్తుల్ని ప్రజాస్వామ్యం నుంచి తరిమి కొట్టాలని కోరుకుంటూ ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై.